హాయ్ అండి, ఈరోజు నేను టాప్ కటింగ్ చెప్తున్నాను. ఈ కటింగ్ చేసే విధానం ఎలా అంటే, మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా అర్థమయ్యి వారు కూడా ఈజీగా కటింగ్ చేసుకునేటట్టు చెప్తున్నాను, చాలా ఈజీగా. ఇది మనం లైనింగ్ ఫస్ట్ 4 మడతలుగా వేసుకోవాలండి. టాప్ కటింగ్కి వేసుకుని మన పక్క ఫోల్డింగు ఉంచాలి, ఆపోజిట్లో ఓపెన్ ఉంచాలి. ఉంచాక టాప్ పొడవు చూసుకోవాలి. పొడవు ఏంటంటే మనం ఎంత వచ్చిందో టాపు అందులో 2 ఇంచులు తగ్గించి మనం పొడవు వేయాలి. ఎందుకంటే మనం లైనింగ్ కట్ చేస్తున్నాం కనుక అసలు మీద లైనింగు 2 ఇంచులు తక్కువ ఉండాలన్నమాట ఎప్పుడైనా సరే. అందువల్ల 2 ఇంచులు తగ్గించాలి. తర్వాత చెస్ట్ చూసుకోవాలి. చెస్ట్ ఎంతంటే ఇప్పుడు సపోజు ఇదైతే 41 వచ్చిందండి రైట్ రౌండ్. మనం చెస్ట్ దగ్గర 10.25 వేసుకోవాలి. తర్వాత నడుము దగ్గర చూసుకోవాలి, ఇది 38 వచ్చింది. ఆ విధంగా 4 భాగాలుగా చేసుకొని చెస్ట్ దగ్గర నడుము దగ్గర మనం మార్కింగ్లు వేసుకున్నాక ఏం చేయాలంటే, మనం చూడండి ఇక్కడ నేను ఎలాగైతే కొలుసు చూపిస్తున్నాను, సైడ్ కటింగ్ వచ్చింది కదా, ఆ కటింగ్ దగ్గర నుండి కొలుసు చూడాలన్నమాట. తర్వాత మనం కిందన గేర్ కూడా చూసుకోవాలండి. అదే కొలకిచ్చారనుకోండి వాళ్ళు, ఆది టాప్ ఇచ్చారనుకోండి, దాని గేర్ చూసుకొని దాని గేర్ ప్రకారం మనం ఇక్కడ గేర్ వేసుకోవాలి. వేసుకున్నాక మనం ఇక్కడ మార్కింగ్ పెట్టాం కదా, దాని ప్రకారం స్కేల్ పెట్టి గీసుకోవాలి మార్కింగ్. మనం ఇంచున్నర ఖర్చు ఉంచి మరి రెండో మార్కింగ్ వేయాలి. వేసాక ఇదిగోండి గేర్ చూసారు కదా, గేరు మనం కొలత చూసుకొని కిందన కూడా ఆ గేర్ వేసుకున్నాకే మనం మార్కు కిందకి మార్క్ వెళ్తుందన్నమాట. చూసేటప్పుడు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ యూట్యూబ్ అనేది మరికొంతమందికి పంపిస్తుంది. లైక్ చేసి ఎలా ఉంది నేను చెప్పే కటింగ్ ఏ విధంగా ఉందనేది మీరు కామెంట్స్ కూడా చేయండి. ఎందుకంటే మాకు కూడా ఆహా వీళ్ళకి నచ్చుతుందని ఒక కొద్దిగా అర్థమవుతుంది. ఇంకా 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 చేసి యూట్యూబ్లో పెట్టాలనిపిస్తుంది. మీకు నచ్చి ఇంకా మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నేను మార్కింగ్ వేసాను కదా, చూసారు కదా. ఆ విధంగా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్ని కొలతలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎంత కొత్త వాళ్ళైనా సరే ఈజీగా ఈ కటింగు మనకి అర్థమవుతుంది, కట్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర చేసేవాళ్ళు ఎవరైనా సరే. మనం ఒకసారి మార్క్ వేసాక మొత్తం టోటల్ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అప్పుడు కటింగ్ చేయండి. కటింగ్ చేసాక మొత్తం మనం చివరి వరకు కటింగ్ చేసాక లాస్ట్ వరకు కటింగ్ చేసేయండి. ఎలా అంటే ఇంచున్నర ఖర్చు ఉంచాలండి. కింద భాగం అయితే మనకి గేర్ ఉంది కదా, ఆ గేర్ దగ్గర అయితే మాత్రం ఇంచున్నర ఉంచకండి, ఒక ఇంచి ఫోల్డింగ్కి మాత్రమే ఉంచాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కటింగ్ చూడండి, ఆ విధంగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఇంచున్నర పైన ఉంచాం ఖర్చు అని గేర్ దగ్గర మాత్రం ఇంచున్నర ఉంచగలరు, ఎక్కువైపోద్ది గేరు, బాగుండదు. అందుకని కిందన మాత్రం ఇంచి మాత్రమే ఉంచండి. మనం మొత్తం లైనింగ్ కటింగ్ అయిపోయాక ఇప్పుడు అసలు 4 మడతలుగా వేసుకోవాలండి. 4 మడతలుగా వేసుకునేటప్పుడు ఏ విధంగా అంటే మనం హ్యాండ్స్కి కొంత భాగం ఫోల్డింగ్ చేసి తీసిల్లండి. మనకి ఎంతైతే టాప్ కావాలో అంతే మనం 4 మడతలుగా వేసుకొని హ్యాండ్స్కి లాస్ట్ భాగంలోది ఉంచేసి మనం కట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు 3/4 వేసామనుకోండి, ఇది ఎక్కువ క్లాత్ ఉంది, అందువల్ల నేను 3/4 వేస్తాను. ఆ 3/4కి 4 మడతలుగా వేసిస్తే మళ్ళీ అతుకులు వచ్చేస్తుంది. అతుకులు వచ్చేసేటప్పుడు కరెక్ట్గా బాగుండదు అనమాట. అందుకని మీరు చెప్పే విధంగా కట్ చేయండి. లైక్ చేయండి, షేర్.